ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ జూన్లో వెస్టిండీస్, అమెరికా వేదికల్లో జరగబోతుంటే గత పదేళ్లుగా ఐసీసీ ట్రోఫీ గెలుచుకొని టీమిండియా ఈసారి ఈ ప్రపంచ కప్ను గెలుచుకోవాలన్న పట్టుదలతో ఉంది. ఈ మెగా టోర్నీకి ముందు టీమిండియాకైతే టీ ట్వంటీ మ్యాచ్లు లేవు కాబట్టి టీమిండియా ప్లేయర్లకు ఐపీఎల్ సీజన్ అనేది చాలా ముఖ్యమైనదిగా మారబోతుంది. అయితే ఈ ఐపీఎల్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ఈ ఏడాది ఐపీఎల్ అనేది మార్చ్ ఇరవై రెండున ప్రారంభం కాబోతుంటే మే ఇరవై ఆరున ఫైనల్ జరగబోతున్నట్లు క్రిక్ బజ్ అయితే పేర్కొంది. లోక్సభ ఎన్నికల తేదీ ప్రకటించిన తర్వాత అధికారికంగా ఐపీఎల్ షెడ్యూల్ ప్రకటిస్తారని సమాచారం. లోక్సభ ఎన్నికల సమయంలో ఐపీఎల్ రెండు సార్లు జరిగింది. రెండు వేల తొమ్మిదిలో పూర్తిగా భారతదేశం బయట సౌత్ ఆఫ్రికాలో ఐపీఎల్ నిర్వహిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో కొన్ని మ్యాచ్లను యూఏఈలో అయితే నిర్వహించారు. ఈసారి టోర్నీ మొత్తంను భారత్లోనే బీసీసీఐ నిర్వహించాలని భావిస్తున్నప్పటికీ మళ్ళీ ఇబ్బంది ఎదురైనట్లయితే మాత్రం కొన్ని మ్యాచ్లు యూఏఈ వేదికగా జరగబోతున్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.